అందరికీ జై భవానీ. భారతదేశంలో ఉన్న రైతాంగానికి మోడీ సర్కార్ ముందుగా ఏమని మాట వచ్చిందంటే, బీహార్ అసెంబ్లీ ఎలక్షన్ల కన్నా ముందు అదొకసారి చూడబోతా ఉన్నాం. ఎందుకు ఇప్పుడు అదంతా సోది అనుకుంటే, ఖచ్చితంగా ఇప్పుడు ఎప్పుడైతే మన క్యాబినెట్ భేటీ జరగబోతా ఉందో, అంటే ఇది ఢిల్లీ క్యాబినెట్ భేటీ, సెంట్రల్ గవర్నమెంట్ మంత్రి క్యాబినెట్ భేటీ జరిగితే కనుక బీహార్ మేనిఫెస్టోలో ఏమున్నది, మనకు పిఎం కిసాన్ యోజన 9,000కు పెంపు, అంటే ఖచ్చితంగా ప్రతి విడతకు 3,000 రూపాయలు ఇవ్వబోతా ఉన్నట్టు బీహార్ మనకు మేనిఫెస్టోలో ఇచ్చిండ్రు. ఒకవేళ బీహార్ రాష్ట్రంలోనే ఇచ్చిర్రు అనుకో, మరి భారతదేశంలో ఉన్న మిగతా రాష్ట్రాలలో కూడా ఇవ్వాలి కదా. ఎందుకంటే central government of India BJP, మరి బీజేపీ బీహార్లో గెలిచింది. గెలవక ముందు ఏం మాట్లాడింది? 6,000 రూపాయల నుంచి 9,000 రూపాయలకు ఎందుకు పెంచుతామనన్నది. అలాగే ఎవరెవరికైతే పిఎం కిసాన్ పైసలు పడతలేవో భారతదేశ వ్యాప్తంగా వాళ్ళు కూడా దీని గురించి కొంచెం వీడియోని చూడాలి. ఎక్కడికి వెళ్తే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనేది కూడా వీడియోలో స్పష్టంగా చెప్పబోతా ఉన్నా. ప్లీజ్ వీడియోను ఎండ్ వరకు చూడాలని కోరుకుంటా ఉన్నా. మనకిప్పుడు 3,000 రూపాయలు ఇవ్వాలి నరేంద్ర మోడీ. అలాగే మనకు 2026 నుంచి 5 కొత్త రూల్స్ రాబోతా ఉన్నాయి. 5, ఇప్పుడు 4 రూల్స్ ఉన్నాయి. ఈ 4తోటి పాటు ఇంకో రూల్స్ కూడా కలిపి 5 రూల్స్ కొత్త రూల్స్ ఇవ్వబోతా ఉన్నాడు నరేంద్ర మోడీ. దాని గురించి స్పష్టంగా తెలుసుకుందాం. ఒకసారి వీడియోను చివరి వరకు చూడాలని కోరుతా ఉన్నా. ఇక్కడ ఫస్ట్ మనకి ఎక్కడి నుంచి అంటే, ఓకే, ఇది చూసుకున్నా కానీ ఇగో PM Kisan update, రైతులకు శుభవార్త. PM Kisan 9,000కు ఇది మీరు గమనించారా అని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే PM Kisan money కోసం దేశవ్యాప్తంగా రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఖరీఫ్ సీజను అయిపోయి కోతలు కూడా మొదలైపోయినాయి. ఇది బీహార్ ఎలక్షన్ల కన్నా ముందు. ఇంకా PM Kisan money రాకపోవడం పైన రైతుల్లో అసంతృప్తి కూడా ఉంది. ఈ సమయంలోనే కేంద్రము కొత్త ప్లాన్ తెరపైకి తెచ్చింది అనే ఒక విషయం అయితే అప్పట్లో అప్డేట్ ఇచ్చిర్రు. ఆల్రెడీ అదే మేనిఫెస్టోలో వచ్చింది. ఇప్పుడు ఏదైతే మనకు బీహార్ అసెంబ్లీలో ఉందో, బీహార్ రాష్ట్రంలో మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అప్డేట్ ఇది, మామూలుది కాదు. ఇది మరి ఓన్లీ బీహార్కు సంబంధించిందంటే అట్లా కూడా కాదు, భారతదేశంలో అందరికీ, తెలంగాణకు అయినా ఆంధ్రకు అయినా అందరికీ సంబంధించి మళ్ళీ ఇది. దీని గురించి ఏంది అంటే, ఇగో ప్రధానమంత్రి ఏమన్నాడంటే, ప్రధానమంత్రి కిసాన్ నిధి అంటే PM Kisan పథకము దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు ఆసరాగా నిలుస్తూ ఉన్న ఈ సమయంలో ఈ పథకం ద్వారా రైతులకు 6,000 3 విడతల్లో పొందుతూ ఉన్నారు. అయితే కేంద్రము ఈ లబ్ధిని 9,000కు పెంచే ఆలోచనలో ఉందని తెలిపింది. ఇలా పెంచి 3 విడతల్లో ఒక్కొక్క విడతకు 3,000 రూపాయల చొప్పున ఇచ్చేందుకు కేంద్రము ప్రిపేర్ అయినట్టు తెలిసింది. ఎందుకోసం అంటే బీహార్లో ఉన్నది 243 అసెంబ్లీ స్థానాలు, అలాగే చాలా పెద్ద రాష్ట్రం.
అక్కడ ఖచ్చితంగా పుంజుకొని ఖచ్చితంగా అధికారంలోకి వస్తేనే భారతదేశంలో ఎక్కడ కూడా మనకు ఉనికి అనేది కోల్పోకూడదని ఇది మాస్టర్ ప్లాన్ వేసి ఈ రకంగా మనకి ఇవ్వడం జరిగింది. సరే, దీన్ని ఇంకా ఏమంటా ఉన్నారు అని అంటే, అంతకుముందు ఇదివరకు PM Kisan 8,000 చేయబోతున్నారు అని ప్రచారం జరిగింది. దానిపైన కూడా మంత్రి నిర్మలా సీతారామన్ ఎవరైతే ఉన్నారో బడ్జెట్లో ప్రకటించలేదు. మనకు 2025 బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు 8,000కు పెంచుతారు, 8,000 పెంచుతారని కొంచెం ప్రచారం జరిగినప్పటికీ ఏమన్నారంటే అప్పుడు ఏమీ అనలే, నిర్మలా సీతారామన్ ఏమీ అనలే, బడ్జెట్లో ప్రకటించలే. కానీ అదేమీ జరగలేదు. మరి ఇప్పుడు 9,000కు ఉత్తుత్తి ప్రకటనేమో అని దీనికి ఏమైనా రుజువు ఉందా అని చాలామంది తెరపైకి వచ్చిన ప్రశ్న. దీనికి బీహార్ అసెంబ్లీ ఎలక్షన్లో ఆన్సర్ దొరుకుతుంది. ఎందుకంటే బీహార్ ఇక్కడ కనబడతా ఉంది కదా మీకు, బీహార్ అసెంబ్లీ ఎలక్షన్ల ముందులో వీళ్ళు ఆ మేనిఫెస్టోలో ఏం పొందుపరిచారంటే, బీహార్లో కనుక ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే సంవత్సరానికి PM Kisan 9,000కు పెంచుతాము, ఖచ్చితంగా 9,000కు పెంచుతామని బీజేపీ మాట ఇవ్వడం, మేనిఫెస్టో చేయడం అనేది అది మన పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, అలాగే ఇప్పుడు మనకు మహారాష్ట్రలో లడ్కి బహుజన్ యోజన కింద 1,500 రూపాయలు మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి అంటే ఇదే బీజేపీకి సంబంధించిన ఎన్డీఏ కూటమి ఉంది. అక్కడ వీళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే మేనిఫెస్టో ఉందో అది ఖచ్చితంగా అమలు చేస్తూ ఉన్నారు. బీహార్లో కూడా వీళ్ళు ఎన్డీఏ కూటమి గెలిచింది కాబట్టి భారతదేశం మొత్తంగా 9,000 రూపాయలు PM Kisan Yojana పెంచబోతా ఉన్నట్టుగా మనకు ఇప్పుడు నెక్స్ట్ ఏదైతే డిసెంబర్లో జరిగేటువంటి కేంద్ర పాలిక సమావేశాలు అంటే మంత్రివర్గ సమావేశంలో దీని గురించి 9,000 రూపాయలకు PM Kisan పెంచాలి అనే విషయం మీద ఇప్పుడు ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే బీహార్ పబ్లిక్ అంతా ఏమనుకుంటారు, మళ్ళీ అమలు చేయకపోతే మోడీ సర్కారు మేనిఫెస్టోలో ఇచ్చి మమ్మల్ని మోసం చేసింది అని అంటారు. లేదు, ఖచ్చితంగా బీహార్లోనే అమలు చేసిర్రు అనుకో, భారతదేశంలో ఉన్న రైతులంతా ఏమంటారు, మోడీ సర్కారు ఓన్లీ బీహార్కేనా, మరి మొత్తం భారతదేశం అంతా ప్రధానమంత్రి కదా మోడీ, మరి అంతటా ఇయ్యాలి కదా అని కూడా అంటారు కదా. కాబట్టి ఇప్పుడు తర్జన భర్జన పడతా ఉన్నారు. సరే, ఏది ఏమైనప్పటికీ రైతులకు ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇంకో ముచ్చట చాలామంది నన్ను అడుగుతా ఉన్నది ఏంటి అంటే, ఈ 21వ విడత డబ్బులు కూడా మాకు వల్లేదు బిడ్డ, ఏం చేయాలని కొంతమంది చాలామంది అడుగుతూ ఉన్నారు. వాళ్ళ గురించి ఒక రెండు విషయాలు చెప్పబోతా ఉన్నా. మీరు ఏ రకంగా చేసుకుంటే మోడీ పైసలు మీ ఖాతాలో జమ అవుతాయి, ఈ ఖచ్చితంగా ఈ పద్ధతి పాటిస్తే డబ్బులు అనేటివి మీ ఖాతాలో జమ కాబోతా ఉన్నాయి, ఆ పద్ధతులు అనేవి ఏంటి అనేది చెప్పబోతా ఉన్నా. వీడియోను కొంచెం సూచే సరిపోతుంది, ఇక ఎక్కువ కూడా నేను దీన్ని సాగదీస్తలే.
నిధులను జమ చేయకపోవడానికి సాధారణ కారణాలు కూడా ఉన్నాయట. ఇప్పుడు పబ్లిక్ అందరు ఏమంటారు, చాలా మంది నాకు డబ్బు రాలేదు, మోడీ పైసలు పడలేదంటారు. ఇది కూడా అదే, ఇగో నాకు డబ్బు రాలేదు అనేది చాలామంది రైతులకు ఎదురయ్యే సాధారణ ప్రశ్న. ప్రభుత్వం ప్రకారం ఈ కింది కారణాల వలన వాయిదాలు ఆలస్యం అవుతాయి. ప్రభుత్వం ప్రకారం అంటే ప్రభుత్వం చూసే ధోరణిలో మనకు డబ్బులు రాలేవనుకో, అంటే డబ్బులు పడతాయి ఖచ్చితంగా, పడాయి అనేది ఏముండదు. ఇగో ఎందుకు పడాయి? ఈకేవైసీ పూర్తి కాలేదు, పడాయి డబ్బులు. ఈకేవైసీ ఎందుకు చేసుకోవాలంటే దోపిడీగాళ్ళు లఫుట్గాళ్ళు మొబైల్ కాబట్టి ఫింగర్ ప్రింట్లతోటి నీ ఆధార్ కార్డు, పట్టా, పాస్బుక్ తీసుకుపోయి ఎక్కడ చేయించుకోవాలంటే ఇగో ఇప్పుడు ఈకేవైసీ తప్పనిసరి. ఇది చేయకపోతే డబ్బు ఖాతాలో జమ చేయబడదు అని మనకి ఇక్కడ కరాఖండిగా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆధార్ టు బ్యాంకు లింకు లేదు. దొడ్డిగా ఇప్పుడు నా బ్యాంక్ ఖాతా ఉన్నది, నేను లఫుట్గా అని బాగా ప్రతి నెల మనీ ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటా, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటా, ఎన్నో గుంట మిగిలించుకొని కక్కుర్తి పడి మోడీ పైసలకు అప్లై చేసుకుని, ఎందుకంటే 5 లక్షల కిసాన్ క్రెడిట్ కార్డు ఉంటుంది కదా, దానికోసం 5 లక్షల రూపాయలు వస్తాయని. అట్టంటి వాళ్ళని ఏం చేయాలంటే మళ్ళీ బ్యాంకు టు ఆధార్ లింకు. ఎందుకంటే మనం ప్రతి నెల ట్రాన్సాక్షన్ చేస్తూ ఉంటే మనం ఎన్ని డబ్బులు ట్రాన్సాక్షన్ చేస్తూ ఉన్నామని వల్గరిజం పట్టుకుంటుంది. ఆటోమేటిక్గా వాళ్ళను PM Kisan లిస్టులోంచి డిలీట్ చేయబడతారు. అందుకే ఇక్కడ సాధారణ వ్యక్తి కూడా ఆధార్ టు బ్యాంకు లింకు చెయ్యాలి. లేదు అనుకో, ఇగో ఆధార్ నంబర్ను బ్యాంకు ఖాతాకు లింకు చెయ్యాలి, చేయకపోతే పైసలు రావు. ఈకేవైసీ చేయకపోయినా రావు, బ్యాంకు టు ఆధార్ లింకు చేయకపోయినా రావు. తప్పుడు పేరు ఉన్నదనుకో ఇల్లన్న, దేంట్లో బ్యాంకు రికార్డుల్లో పేరు మరియు ఐడి పత్రంలో కూడా తేడా ఉంటే చెల్లింపులో బ్లాక్ చేయబడుతుంది, చెల్లింపు బ్లాక్ చేయబడుతుంది. మనకి ఏదైనా తేడా ఉంటే చెల్లింపు అనేది బ్లాక్ చేయబడుతుంది, డబ్బులు రావు. దాన్ని ఏం చేయాలి మరి? ఇవన్నీ చెప్తా ఉన్నావు కదా, మరి దాని గురించి కూడా చెప్పు అనేటోళ్ళు కూడా చాలామంది ఉంటారు. నాకు సమస్య ఉంటే నేను యాడికి పోవాలి? అదే కదా ప్రతి ఒక్కళ్ళ క్వశ్చన్కు ఆన్సర్. నాకు సమస్య ఉంది, నేను ఏడికి పోవాలా, ఎక్కడ సంప్రదించాలంటే, డబ్బు జమ కాకపోతే తేడా డాక్యుమేషన్ సమస్య కూడా ఉంటే రైతులు ఈ కింది పద్ధతులను ఉపయోగించవచ్చు. ఏంది? మీ సమీపంలో ఉన్న సిఎస్సి కేంద్రాన్ని సంప్రదించండి. సిఎస్సి సెంటర్ అంటే ఇది జిల్లాల వారీగా ఒక 6, 7 అంతకుమించి ఉండయి. కాబట్టి ఖచ్చితంగా కొన్ని జిల్లాల్లో అయితే 2, 3. ఆ సిఎస్సి కేంద్రంలో పోతే మీకు ఏమేం ప్రాబ్లంలు సాల్వ్ అవుతాయి అంటే, ఈకేవైసీ అయిపోతుంది అక్కడనే, వాళ్ళు చెప్తారు ఏ విధంగా చేయాలనేది. డాక్యుమెంట్స్ కరప్షన్ అంటే నీకు నీ భూమి ఒకవేళ ఏమైనా ప్రాబ్లం ఉంది, తేడా ఉంది అంటే అక్కడ వాళ్ళు ఆ ప్రాబ్లంను కూడా, అంటే పేరు తప్పు పడ్డది, లేకపోతే మార్వేరు తప్పు పడ్డది, పట్టా నంబర్ తప్పు పడ్డది, రాష్ట్రం పేరు తప్పు పడ్డది, జిల్లా పేరు తప్పు పడ్డది, ఇట్లాంటివి ఏమైనా ఉంటే వాళ్ళు కరప్షన్ చేస్తారు. ఇక బ్యాంకు లింకింగ్ అనేది కూడా చేయవచ్చు అంటా ఉన్నారు. నాకు తెలిసి అయితే బ్యాంకు లింక్ అనేది బ్యాంకుకే వెళ్ళాలి.
బ్యాంకు లింక్ అనేది మనం బ్యాంకుకు పోవాలి. ఆధార్ కార్డు బ్యాంకు ఖాతా తీసుకుపోయి బ్యాంకులో మనకు ఆధార్ కార్డు లింకు చేయాలి. అక్కడ ఓ పత్రం సమర్పిస్తే లింకు చేస్తారు. లేదు అంటే ఇక్కడ ఏమంటా ఉన్నారు, బ్యాంకు లింకు ఈ సిఎస్సి కేంద్రంలో కూడా చేస్తా అంటా ఉన్నారు. మనం అడగాలి, ఇక్కడ చేస్తారా? ఖచ్చితంగా లింకు చేస్తారు అని అంటే ఖచ్చితంగా మనము అక్కడ అన్ని అడిగి తెలుసుకొని లింకు చేసుకోవాలి. 2026లో నరేంద్ర మోడీ ఏమంటా ఉన్నాడంటే రైతు కార్డు అనేది పెట్టబోతా ఉన్నట. 2026లో జనవరి నుంచి రైతు కార్డు ఉన్నోళ్ళకే రైతుకు సంబంధించినటువంటి పథకాలు మొత్తము ఇయ్యబడతాయి, లేకపోతే లేదు అని అంటా ఉన్నాడు. మరి రాబోయే రోజుల్లో మనం చూద్దాం. కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ విధి విధానాలు మీరు ఖచ్చితంగా ఫాలో అయితేనే ఈ పథకాలు అనేవి మీకు పొందగలుగుతారు, లేకపోతే లేదు అని అయితే మనకు అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. బీహార్ ఎలక్షన్లో ఎన్డీఏ గెలిచిన దానికి భారతదేశ రైతులందరికీ 9,000 పెంచాలి. ఎందుకంటే ఈరోజు రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే ఆనొచ్చిన, ఎండగొట్టిన, గాలి పెట్టినా, చలి పెట్టినా ఏదైనా రైతులకు నష్టమే. అందుకనే పంట పెట్టుబడి సహాయం, రైతు జై జవాన్ జై కిసాన్. ప్రపంచానికి అన్నం పెట్టి అన్నదాత అని పెద్ద మాటలు మాట్లాడతాం కానీ రైతు ఏది ఉండదు, ఉత్తుత్త దందనే, ఇందులో ఏమి లాభం లేదు. అప్పుడప్పుడు అప్పుల పాలయ్యి చెట్టుకు ఊలాడతారు రైతన్నలు. అట్లాంటి చాలా జిల్లాలు చూసాం, అప్పుల ఊబిలో పడిపోయి వాళ్ళ కుటుంబం బయటకు రాలేదు కూడా. అట్లాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళకు ఈ పెట్టుబడి సాయం అనేది ఎంతో కొంత ఆసరా అవుతుంది అనేది నరేంద్ర మోడీ గారి యొక్క ఉద్దేశం. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ, తెలంగాణలో రైతు భరోసా, ఇంకా వేరే రాష్ట్రాల్లో కూడా రైతులకు సహాయం చేస్తామని ప్రతి ఒక్కరు పెడతా ఉన్నారు. ఎందుకంటే ఇది భారతదేశానికే రైతు చాలా కీలకం కాబట్టి. ఇక సరే, ఈ విషయం చాలా పొడుగ్గా అవుతూ ఉంటుంది, మళ్ళీ మీరు యాష్టపడతారు కాబట్టి మీరు ఈ రూల్స్ ఫాలో అవ్వరి. రాబోయే రోజుల్లో ఈ 3,000 మీద మన తాజా అప్డేట్ వస్తే ఖచ్చితంగా మన ఛానల్లో, మన సమాజం ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు ఈ వీడియో చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయాలని కోరుకుంటూ అందరికీ జై భవానీ, జై జై భవానీ.